హలో, నేను cs rao. Praveen Pagadala ఒక pastor, అంతేకాదు ఆయన ఒక బిజినెస్ మ్యాన్. సహజంగా పాస్టర్లు ఎక్కువ మంది ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళ వద్దకు వచ్చేటువంటి వాళ్ళ దగ్గర నుంచి కొంత అమౌంట్ కలెక్ట్ చేసుకొని జీవనాన్ని సాగిస్తూ ఆస్తులను పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. చాలా తక్కువ మంది మాత్రమే బిజినెస్లు చేసి సువార్తలు వినిపించి సంపాదించినటువంటి సంపదను క్రైస్తవ అభిమానులకి, క్రైస్తవ మతంలో ఉండేటువంటి వాళ్ళకి పంచుతూ ఉంటారు. అలాంటి వాళ్ళల్లో ప్రథమంగా ఇప్పుడు ప్రవీణ్ పగడాల కనిపిస్తూ ఉన్నారు. మనం గతంలో కేఏ పాల్ గారిని చూసాం. కేఏ పాల్ గారు ప్రపంచ సువార్తలు చెప్పి ఆయన కొన్ని లక్షల డాలర్లు సంపాదించారు. విదేశాల్లో ఆయనకి దాదాపుగా 180 దేశాలకు పైగా అభిమానులు ఉన్నారు. ఆయన ఆశీస్సుల కోసం, ఆయన దీవెనల కోసం పోటీ పడినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. ఆయన ఒక సువార్త ప్రసంగం చేస్తే కొన్ని లక్షల డాలర్లు వచ్చి పడేవి. అవన్నిటినీ ఎవరైతే దీనాతి దీనంగా జీవనం గడుపుతున్నారో వాళ్ళకి ఆయన అనేక సందర్భాల్లో దానం చేసి ఆదుకున్నారు. అందుకే దేవుని ప్రతిరూపంగా, దేవుని బిడ్డగా కేఏ పాల్ని భావిస్తూ ఉంటారు చాలామంది ఇవాళకి కూడా. అలాగే ఇప్పుడు ప్రవీణ్ పగడాల సేమ్ అదే మార్గంలో నడిచారు. ప్రవీణ్ పగడాల సువార్తను వినిపించి తద్వారా వచ్చేటువంటి విరాళాలని ఆయన సంపదగా భావించలేదు. ఆయన సొంతంగా బిజినెస్లు క్రియేట్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఆయన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరింపజేశారు. దాని నుంచి వచ్చేటువంటి సంపదని అనాథలకు పంచిపెట్టారు. అందుకే ప్రవీణ్ పగడాల అంటే ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. ప్రపంచ సువార్తకునిగా ఆయనకి పేరుంది. ఆయన అంత్యక్రియల సందర్భంగా కొన్ని వేల మంది వచ్చారు అని అంటే ఆయన తన జీవితంలో చేసినటువంటి మంచి పనులు, సహాయం, అనాథల్ని ఆదుకునేటువంటి తత్వం, ఇవన్నీ కూడా ఆయన మీద ఉన్నటువంటి అభిమానం. అందుకే అందరికీ ఇప్పుడు బాధాతప్త హృదయంతో ఆయన మరణం కనిపిస్తూ ఉంది. ఆయన అంత్యక్రియలకి వచ్చినటువంటి వాళ్ళు ఆయన చేసినటువంటి సేవను గుర్తు చేసుకుంటూ మదన పడుతూ ఉన్నారు, నివాళులు అర్పిస్తూ ఉన్నారు ఆయనకి. మరి ఆయన వ్యాపార సామ్రాజ్యం ఎలా ఉంది, ఎలా విస్తరింపజేశారు అని అంటే టూకీగా ఆయన జీవితాన్ని క్లుప్తంగా నేను మీకు అందిస్తాను. యాక్చువల్గా ఆయన తండ్రి క్రిస్టియన్ కాదు, వాళ్ళ మదర్ క్రిస్టియన్, ముస్లిం వాళ్ళ తండ్రి. అయితే ఆయన తొలి రోజుల్లో ఆయన బాల్యంలో దైవాన్ని నమ్మేవాళ్ళు కాదు, ఏ దైవాన్ని నమ్మేవాళ్ళు కాదు, దైవం మీద విశ్వాసం ఉండేది కాదు. ఆ తర్వాత ఆయన యొక్క చదువుని లేదంటే ఆయనకు ఉన్నటువంటి తెలివిని గమనించి ఆయన్ని చదివించేటువంటి ప్రయత్నం చేస్తారు వాళ్ళ తల్లిదండ్రులు. హాస్టల్లో పెడతారు. హాస్టల్లో పెడితే చదువుకుంటారు. చదువుకున్న తర్వాత ఆయన బిజినెస్ యాంగిల్లో లాజికల్గా ఆలోచించేటువంటి తీరుని అలవాటు చేసుకున్నారు. ఎక్కడ దేవుడిని నమ్మేటువంటి వాళ్ళు కాదు. కానీ సికింద్రాబాద్లో ఒకసారి క్రిస్టియన్ యూత్ సువార్త సభలు జరుగుతూ ఉంటే ఆ సభలకి ఇతనికి ఆహ్వానం వస్తుంది. ఆ సభల్లో ఆయన పాల్గొంటారు. అప్పుడు అక్కడ పాల్గొన్నటువంటి పాస్టర్స్ చెప్పినటువంటి కొన్ని కొన్ని మాటలు ఆయన జీవితాన్ని కంప్లీట్గా మార్చేసాయి. దాంతో ఆయన జీవితాన్ని పునరాలోచన చేసుకుంటూ వచ్చారు. అప్పటి వరకు ఆయన కడప జిల్లా ప్రొద్దుటూరు అయింది. కడప జిల్లా ప్రొద్దుటూరు, అక్కడ ఒక రకంగా చెప్పాలంటే జులై లాగా ఉండేవాళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటారు ఆయన్ని. డ్రగ్స్ లేదంటే ఇతరత్ర అలవాట్లు ఉండేవి, దుర్వ్యసనాలు ఉండేవి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఒకనొక సమయంలో అతని బ్రదర్ని ఎవరో కొడితే ఆ కొట్టినటువంటి వాళ్ళని ఆల్మోస్ట్ చంపేసి అక్కడ పడేసి వచ్చినటువంటి సందర్భం కూడా ఉందని చెప్పేసి ఆయన జీవితం గురించి చెప్పేటువంటి వాళ్ళు ప్రస్తావిస్తూ ఉన్నారు. ఇప్పుడు అలాంటి అతను ఒక్కసారిగా చేంజ్ అయిపోయారు. చేంజ్ అయిపోయి ఏం చేయాలో తెలియక తను పునరాలోచనలో పడ్డారు. పునరాలోచనలో పడి మరి ఎవరు చెప్పారో, ఎందుకు చెప్పారో, ఏ విధమైనటువంటి సందేశం వచ్చిందో ఆయనకి తెలియదు. నేరుగా మధ్యప్రదేశ్ ఇండోర్ వెళ్ళిపోయారు. అసలు ఆ మధ్యప్రదేశ్ ఎక్కడో, ఇండోర్ ఎక్కడో కూడా అప్పటి వరకు తెలియదు. తెలుగు తప్ప మరో భాష రాదు ఆయనకి. కానీ ఆయనకి ఏదో సందేశం ఇచ్చారు, ఆయనకి ఎవరో సందేశం ఇచ్చారు. ఆ సందేశాన్ని పట్టుకొని మధ్యప్రదేశ్ ఇండోర్కి వెళ్ళిపోయారు. ఇండోర్కి వెళ్ళి అక్కడ రైల్వే స్టేషన్లో దిగి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎవరు పరిచయం లేదు. అలాంటి సందర్భంలో ఆయనకేమో హిందీ రాదు, తెలుగు తప్ప. హిందీ ఖచ్చితంగా నేర్చుకోవాలని చెప్పేసి ఆయన నిర్ణయించుకొని అక్కడే ఉంటూ రైల్వే స్టేషన్లోనే 30 రోజుల్లో హిందీ అనర్గళంగా మాట్లాడటమే కాదు, సువార్తను వినిపించేటువంటి స్థాయిలో నేర్చుకున్నాడు 30 రోజుల్లో. ఇది మిరాకిల్. ఆయన జీవితం గురించి పరిచయం ఉన్నటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట. ఇంకా అక్కడి నుంచి ఆయన ఇండోర్నే కేంద్రంగా చేసుకొని మధ్యప్రదేశ్లో అనేక సువార్త సభలను హిందీలో అనర్గళంగా ఇవ్వడం ప్రారంభించారు. అది గమనించినటువంటి ఒక pastor తన కుమార్తెను ఇచ్చి పెళ్లి చేశారు. ఇక అక్కడి నుంచి ఆయన లైఫ్ టర్న్ అయిపోయింది. టర్న్ అయిపోయి బిజినెస్ వైపు ఆయన MBA చేశారు, బిజినెస్ మేనేజ్మెంట్ చేశారు, చదువుకున్నారు. సో దాంతో బిజినెస్ యాంగిల్ వైపు మళ్ళారు. బిజినెస్ యాంగిల్ వైపు మళ్ళీ సంపాదించడంతో పాటు ఆ సంపదను పేదలకు పంచాలనే యాంగిల్లో ఆయన తన ప్రయాణాన్ని సాగించారు. అందుకు అన్ని రకాలుగా తన సతీమణి సహకరించారు. అందుకే ప్రవీణ్ లైఫ్ని తీసుకుంటే బిఫోర్ మ్యారేజ్, ఆఫ్టర్ మ్యారేజ్ అని రెండు రకాలుగా ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్తూ ఉంటారు. మరి ఆయన ఎలాంటి బిజినెస్ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశారనేది మనం టూకీగా చెప్పుకుందాం, చూద్దాం ఆయన ఎక్కడెక్కడ ఎలాంటి కంపెనీల్ని పెట్టారు అనేది. సో ఆయన ఎక్కడెక్కడ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరింపజేశారనేది మనం తెలుసుకుందాం, చూద్దాం టూకీగా. మనం ఒక్కసారి ఓపెన్ చేసి చూస్తే మనం ఇంటర్నెట్లో ఆయన్ని కంపెనీ వస్తుంది. ఇక్కడ ఫస్ట్ రేట్ ఇన్ఫోటెక్, టెక్నాలజీని నమ్ముకున్నాడు. టెక్నాలజీని నమ్ముకొని అనేక IT కంపెనీలు పెట్టారు ఆయన ప్రపంచవ్యాప్తంగా కూడా. Your reliable partner in reshaping financial and operational landscapes, read more అని చెప్పించారు. సో ఇది మనం చూస్తే కనుక ఇక్కడ ఇది ఆయన కంపెనీ, మీరు చూడొచ్చు. firstrateindia.com అనే దాన్ని క్లిక్ చేస్తే ప్రవీణ్ pastor యొక్క సాఫ్ట్వేర్ కంపెనీల వివరాలు, ఆయన వ్యాపార సామ్రాజ్యం ఇవన్నీ కూడా చూడొచ్చు. మరి దాంట్లో నుంచి వచ్చినటువంటి సంపదని అందరికీ పంచిపెడుతూ వచ్చారు ఆయన. సో ఇది ఆయన అబౌట్ ఫస్ట్ రేట్ ఇన్ఫోటెక్. ఇది మొత్తం చూడండి ఇక్కడ ఎక్కడెక్కడ కంపెనీలు ఉన్నాయి. ఇక్కడ comprehensive services at First Rate Infotech, we are committed to revolutionizing your business operations. Explore our comprehensive services and let us propel your journey to success. So ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. Revenue cycle management and medical coding, RAS, DAS, iPAS, accounting and payroll processing, insights, ఇవన్నీ ఆయనయే. సో ఆఫీసెస్, గ్లోబల్ ఆఫీసెస్ చూడండి ఇక్కడ ఎన్ని ఉన్నాయో ఆయన. ఇక్కడ చూడండి, ఈ సర్వీసెస్ ఏమో ఇక్కడ కనిపిస్తాయి మీకు, ఆ కంపెనీ సర్వీసెస్ ఇవన్నీ ఉంటాయి. DaaS, iPaaS, insights, RaaS, accounting and payroll processing, compliance management, revenue cycle management and medical coding, medical billing and medical transcription. So ఇవన్నీ కూడా ఆయన అందిస్తున్నటువంటివి. ఇక్కడ గ్లోబల్ ఆఫీసెస్ చూడండి, Arlington USA, Hyderabad India, Singapore, తర్వాత బర్మింగ్హామ్ యూకే, పూణే. సో ఇక్కడన్నీ, ఇక్కడ AFG కాబూల్లో కూడా ఉంది, ఆఫ్ఘనిస్తాన్. సో ఇక్కడ మనం చూస్తే ఆయన యొక్క గ్లోబల్ ఆఫీసెస్ ఇవన్నీ చూస్తే కనుక ఎంత సేవ చేస్తున్నారు, ఎంతగా ఆయన ఈ మొత్తం ఈ మొత్తం మనకి సామ్రాజ్యాన్ని, వ్యాపార సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశారనేది మనకు అర్థమవుతుంది. సో ప్రవీణ్ మనకు ఒక pastor గానే ఇప్పుడు అందరికీ ప్రాచుర్యం పొందారు. బట్ pastor కన్నా ముందు ఆయన బిజినెస్ మ్యాన్, దాంట్లో సంపాదించిన సంపదను అందరికీ పంచుతున్నారు కాబట్టి మానవీయ కోణంలో నుంచి ఆలోచించి ఆయన అందరికీ దైవంగా కనిపిస్తున్నారు ఇప్పుడు. సో అలాంటి pastor మరణం అనేది అనుమానాస్పదంగా ఉండడం ఇప్పుడు పెద్ద చర్చనీయాంశమైంది. మరి దీని వెనుక ఉన్నటువంటి చీకటి కోణాలని బయటపెట్టేటువంటి ప్రయత్నం పోలీసులు చేస్తూ ఉన్నారు. మరి ఈ వ్యాపార సామ్రాజ్యం తాలూకు మరణమా, రాజకీయపరమైనటువంటి కోణంలో మరణమా, లేదంటే పాస్టర్ల మధ్య ఉండేటువంటి ఆధిపత్య పోరాటంలో జరిగినటువంటి మరణమా, లేదా రోడ్డు ప్రమాదంలో జరిగినటువంటి ప్రమాదమా అనేది తేలాల్సి ఉంది.